Audio Jungle.
Hello friends, welcome back to my channel. Natural beauty Sai పల్లవికి తెలుగు ప్రేక్షకుల్లో ఎంతటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టాలీవుడ్లో ఆమెకంటూ స్పెషల్ ఇమేజ్ను క్రియేట్ చేసుకుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో తండేల్ మూవీతో ప్రేక్షకుల్ని పలకరించిన సాయి పల్లవి అటు సినిమాల్లో ఇటు సోషల్ మీడియాలో కనిపించకుండా పోయింది. దాదాపు 4 నెలల తర్వాత ఇప్పుడు సరదాగా సొంతూరులో గడుపుతూ ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను పోస్ట్ చేసింది. తాజాగా సాయి పల్లవి తన రీసెంట్ ఫోటోలను తన అభిమానులతో పంచుకుంది. తన ఆలోచనలకు తగిన ఫోటోలను పోజులిచ్చానని చెప్పుకొచ్చింది. నేచరుకు దగ్గరగా ఉన్న ఫోటోలను, పిల్లలను ఎత్తుకుని దిగిన ఫోటోలను పంచుకోవడం ఆసక్తికరంగా మారింది. ఆ ఫోటోల్లో ముఖ్యంగా పిల్లలతో సాయి పల్లవి సంతోషంగా కనిపించడం అభిమానుల్ని ఆకట్టుకుంటుంది. ఇది ఇలా ఉంటే సాయి పల్లవికి పిల్లలంటే ఎంతో ఇష్టమని ఇలా చెప్పుకొచ్చిందని తెలుస్తుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.